సంక్రాంతి పండుగ వినోదాల్లో కోడి పందాలు ముఖ్యమైనవి. వీటికి ఎంతో చరిత్ర ఉంది. మహాభారతంతో పోల్చే పల్నాటి యుద్ధం కథలోనూ కోడి పందాల ప్రస్తావన ఉంది. మరి పల్నాటి యుద్ధం, బ్రహ్మనాయుడు పందెం కోడి చిట్టిమల్లు, ఇప్పటి అసీల్ రకం కోడి జాతి ఒకటేనా? దీని గురించి మనం తెలుసుకుందాము. సుమారు ఎనిమిది వందల యాభై ఏండ్ల క్రిందట జరిగిందని చెప్పే పల్నాటి యుద్ధం కథలో బ్రహ్మనాయుడుకు చెందిన చిట్టిమల్లు అనే కోడి పందెంలో ఓడిపోవడంతో వారు వనవాసం చేయాల్సి వస్తుంది. చారిత్రక కథనాల ప్రకారం బ్రహ్మనాయుడు నాగమ్మల నాయకత్వంలో మాచర్ల గురిజాల రాజ్యాల మధ్య కోడిపందెం జరిగింది. నేడు ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలో ఉన్న కారంపూడి వద్ద క్రీస్తు శకము పదకొండు వందల డెబ్బై ఎనిమిది పదకొండు ఎనభై రెండు మధ్య కాలంలో పల్నాటి యుద్ధం జరిగినట్లు పరిశోధకులు పండిత అక్కరాజు ఉమాకాంతం తన రచన పల్నాటి వీర చరిత్రలో పేర్కొన్నారు. ప్రచారంలో ఉన్న కథనం ప్రకారం దాయాదులైన మలిదేవుడు, నలగామ రాజు మధ్య పంపకాల్లో మాచర్ల గురిజాల రాజ్యాలుగా పల్నాడు విడిపోయింది. మాచర్లకు బ్రహ్మనాయుడు, గురిజాల రాజ్యానికి నాగమ్మ మంత్రులవుతారు. మలిదేవరాజు వివాహ వేడుకల కానుకలు ఇవ్వడానికి బ్రహ్మనాయుడు గురిజాలకు వెళ్తాడు. అప్పుడు నాగమ్మ బ్రహ్మనాయుడు మధ్య తలెత్తిన కవ్వింపు చర్యలు రెండు రాజ్యాల మధ్య కోడి పందానికి దారితీస్తాయి. మాచర్ల సైన్యాధ్యక్షుడు కన్నమనీయుడు మాచర్లపైకి వచ్చిన దొంగలను తరుముతూ గురిజాలకు రాగా అతన్ని నాగమ్మ రెచ్చగొట్టడంతో రెండు రాజ్యాల మధ్య కోడి పందానికి దారితీసింది. గురిజాల మాచర్ల మధ్య ఉన్న గోలివాగు ప్రాంతములో కోడేరు గుట్టల వద్ద ఆ కోడి పోరు జరిగినట్టుగా చారిత్రక రచనల్లో ప్రస్తావన ఉంది. మాచర్ల గురిజాల మధ్య జరిగిన కోడి పందాల్లో బ్రహ్మనాయుడు తరపున చిట్టిమల్లు పోరులో నిలిచింది. ఆ పోరులో చిట్టిమల్లు ఓడిపోవడంతో మలిదేవరాజు ఏడేళ్లు వనవాసం చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత రాజ్యంలో వాటా కోసం పల్నాటి యుద్ధం జరుగుతుంది. రాజ్యం చిన్నదే, ఒక జిల్లా అంత విస్తీర్ణమే. కానీ ఈ యుద్ధంలో అన్ని ప్రాంతాల వారు పాల్గొన్నారు. బ్రహ్మనాయుడు పందానికి ఎంచుకున్న చిట్టిమల్లు అనే జాతి కోడి చుట్టూ అనేక జానపద కథలు వ్యాప్తిలో ఉన్నాయి. అందులో ఒక కథనం ప్రకారం మాచర్ల చుట్టుపక్కల కోళ్లన్నింటికీ నాగమ్మ కొనేయడంతో బలమైన పందెం కోడి కోసం బ్రహ్మనాయుడు వెతుకుతుంటారు. అప్పుడు గతంలో తాను ఒక యుద్ధం నుంచి తిరిగి వస్తూ పానగల్ సమీపంలో ఒక రాతి చట్టు కింద మహిళా మహిమగల ఒక విచిత్రమైన కోడిపుంజును చూశానని, దాని పేరు అర్ధనాల చిట్టిమల్లుడు అని, దానిని తీసుకురావాలని బ్రహ్మనాయుడి సోదరుడు బాదన్న సూచిస్తాడు. చిట్టిమల్లుకు సంబంధించిన మరికొన్ని విశేషాలను ప్రొఫెసర్ తంగిరాల వెంకట సుబ్బారావు తెలుగు వీరగాథ కవిత్వంలో వివరించారు. ఆ వివరాలు ఏమిటంటే, బాదన్న చెప్పిన ప్రకారం బ్రహ్మనాయుడు రాయవీర పడాలు అనే బంటను పానగల్లుకు పంపుతాడు. అతను కృష్ణానదికి దాటి పానగల్లు చేరుకొని అక్కడ బేతాళుణ్ణి అడ్డగించిన ఇతరులను చంపి చిట్టిమల్లును తీసుకొని మాచర్లకు చేరుతాడు.
చిట్టిమల్లు పూర్వజన్మ వృత్తాంతం ప్రకారం పూర్వం ఫలదుడు అనే మహర్షి శాపంతో ముగ్గురు దాస్యులు కోడిగుడ్లుగా పుడతారు. వాటిని నల్లమల్ల అటవీ ప్రాంతానికి చెందిన ఒక చెంచు జాతి వ్యక్తి తన వెంట తీసుకెళ్లగా వాటిలో ఒక గుడ్డు కుళ్ళిపోయిందని, మరొక గుడ్డు పెట్టగా మారి వెంటనే చనిపోయిందని, మిగిలిన గుడ్డు పుంజుగా పెరిగి పెద్దదవుతుందని అదే చిట్టుమల్లుడు అనే కథనం ముదిగొండ వీరభద్ర కవి రచనలో ఉందని తంగిరాల వెంకట సుబ్బారావు తన గ్రంథంలో తెలిపారు. కొంతకాలానికి నల్లమల్లకు వేటకు వచ్చిన అరవై ఆరు మంది పానుగంటి రాజపుత్రులను చిట్టిమల్లు చంపుతుంది. దీంతో చెంచుజాతి వ్యక్తి చిట్టిమల్లు చేష్టలకు భయపడి దాన్ని ఒక ఇనుప పెట్టెలో పెట్టి పానుగల్లు కోట బయట భూస్థాపితం చేస్తాడు. ఆ తర్వాత అది భూగర్భంలో తవ్వుతూ వెళ్ళి ఒక రాతి చట్టు కిందికి చేరుతుంది. మరో జానపద రచనలో తన భార్య అహల్యను పొందేందుకు మాయావేషంలో వచ్చిన ఇంద్రునికి సహాయం చేసిన బృహస్పతిని గౌతముని శాసించ శాపించడంతో అతను కోడిగా పుట్టాడని, అతనే చిట్టిమల్లుడని ఉదాంతం ఉందని తంగిరాల వెంకట సుబ్బారావు తన రచనలో ప్రస్తావించారు. పల్నాటి కోడిపోరులో భాగంగా జరిగిన మొదటి పందెంలో బ్రహ్మనాయుడు తరపున చిట్టిమల్లుతో తలపడిన నాగమ్మ పందెం కోడి నల్లమల్లు నేల కొరుగుతుంది. రెండో పందెంలో నాగమ్మకే చెందిన రెండో పందెం కోడి శివంగిడేగ చేతిలో చిట్టిమల్లు చనిపోతుంది. చిట్టిమల్లు నల్గొండ జిల్లా కేంద్రానికి ఆనుకోనున్న పాన్గల్ ప్రాంతానికి చెందిన ఒక రకం కోడి జాతి అని తెలంగాణ చరిత్ర పరిశోధకుడు డాక్టర్ డి సూర్యకుమార్ గతంలో ఒక పరిశోధనాత్మక వ్యాసం ప్రచురించాడు. పన్నెండవ శతాబ్దానికి పూర్వమే తెలంగాణ పాడి పంటలతో విలసిల్లుతూ బలమైన పశు సంపద కలవాలంగా నిలిచి నిలిచిందని చారిత్రక వాస్తవం. కృష్ణానదికి ఉత్తరాన ఉన్న నల్గొండ సుసంపన్నమైన క్షేత్రం. కోతలకు సిద్ధంగా ఉండి తలలు వేలాడేసిన వరి మల్లు బంగారం కరిగించి పోసిన అచ్చుల్లా ఉన్నాయని అప్పటి శాసనాల్లో వివరించారు. వ్యవసాయం సుసంపన్నమైతే బలవర్ధకమైన పశు సంపద ఉంటుంది. బహుశా అలా బలమైనదే చిట్టిమల్లు పానుగల్లు కోడి అని డి సూర్యకుమార్ తన వ్యాసంలో ప్రస్తావించారు. రాయలసీమ ప్రాంత ప్రముఖ రంగస్థల కళాకారుడు, రచయిత గుర్రం చిన్నారెడ్డి తన పలనాటి చరిత్ర గ్రంథములో చిట్టిమల్లు నల్గొండ సమీపములోని పానగల్లు ప్రాంతానిదని నిర్ధారించారు. అయితే తెలుగు నేలలో పానగల్ పేరుతో మూడు పట్టణాలుండడంతో చిత్తూరు జిల్లా పానగల్, మహబూబ్నగర్ జిల్లా పానగల్, నల్గొండ జిల్లా పానగల్. జానపద గాథల్లో ప్రస్తావించిన పానగల్ నల్గొండ సమీపంలోనిదేనా అన్న అంశంలో కొన్ని అనుమానాలున్నాయి. ప్రాంతీయ కథలకు ఆధారంగా దొరకడం కష్టం. మహబూబ్నగర్ సంస్థానాల కల్చర్ ఉంది. సంస్థానాధీశులు వినోదాల కోసం కోడి పందాలు ఆడారు. అది బహుశా ఇటువైపు వచ్చి ఉండవచ్చునేమో అని కొత్త తెలంగాణ చరిత్ర బృందం కన్వీనర్ శ్రీ రామోజీ హరిగోపాల్ సందేహం వ్యక్తం చేశారు.
చిట్టిమల్లును వెతుకుతూ బయలుదేరిన రాయవీర పడాలు మాది మాణిక్యం చిట్టేలు సమీపంలో కృష్ణానదిని దాటి పానగల్ చేరినట్లుగా చారిత్రక రచనలో ప్రస్తావన ఉంది. చిట్టేల కృష్ణా తీర ప్రాంతంలోని రవాణా రేవుగా బ్రిటిష్ రికార్డులో ఉంది. ఈ ప్రాంతంలో కృష్ణానది చిన్నగా పారుతుంది కాబట్టి సులభంగా దాటే అవకాశం ఉంది. కాబట్టి నల్గొండ సమీపంలోని పాన్గల్ అని చరిత్రకారుడి కారులు డి సూర్యకుమార్ నిర్ధారణకు వచ్చారు. చిట్టిమల్లు రకం కోడి ఇప్పటికీ ఉందా? చారిత్రక ప్రాధాన్యత పొందిన చిట్టిమల్లు అనేది కోళ్లలో ఒక జాతి లేదా బ్రహ్మనాయుడు తన పందెం కోడికి పెట్టుకున్న ముద్దు పేరా అన్న సంశయాలున్నాయి. పూర్వం రాజులు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు తమ గుర్రాలు, ఏనుగులకు పేర్లు పెట్టుకునేవారు. బహుశా చిట్టిమల్లు పేరు అలాంటిదే కావచ్చు అని పశు పశువైద్యాధికారి కిరణ్ రెడ్డి అభిప్రాయపడ్డారు. చిట్టిమల్లు అనే ప్రత్యేక బ్రీడ్ పేరు వినలేదు. అయితే అది తెలుగు ప్రాంతాలకు చెందిన అసీల్ రకం కోడి కావచ్చు. ఇవి మామూలు కోళ్లతో పోలిస్తే ఎక్కువ ఎత్తు, పొడవైన మెడ, కాళ్లతో చాలా చురుకుగా ఉంటాయి. వీటి శిక్షణ ఇచ్చి పందెం కోళ్లగా వాడడం ఉంటుంది అని పశు ఉత్పత్తి నిర్వహణ విభాగం శాస్త్రవేత్త మామునూరు కృషి విజ్ఞాన కేంద్ర నిర్వాహకులు రాజన్న అన్నారు. చిట్టిమల్లు అసిల్ జాతి కోడిపుంజు అన్న అభిప్రాయంతో Karimnagar veterinary college principal doctor Anil ఏకీభవిస్తున్నారు. అసిల్ జాతి పందెంకోళ్లు చురుగ్గా, ఆకర్షణీయంగా వివిధ రంగాల్లో ఉంటాయని అన్నారు. తెలంగాణలోని ఖమ్మం, ఒడిశాలోని కోరాపుట్, ఛత్తీస్గఢ్లోని బస్తర్ వంటి ప్రాంతాల్లో నేటి బ్రీడ్గా అసిల్ జాతి ఉందని Indian Council of Agriculture Research ఆధ్వర్యంలో Indian Journal of Animal Sciences ప్రచురించింది. అసిల్ జాతిలోని పీలా, నూరి, చీతా, కవ్వల్ ఇలా వివిధ రకాల పేర్లతో వివిధ రంగులు, శారీరక లక్షణాలతో పదమూడు రకాలున్నట్లు తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.